అన్న రమ్మన్నారు, రావచ్చా? వెళ్ళొచ్చా? మాకు సవాళ్లు విసిరారు, లోపలే ఉన్నారంట ఎమ్మెల్యేలు అందరూ. మేము మమ్మల్ని అనుమతిస్తే మేము లోపలికి వెళ్తాం. టీడీపీ ఒక డ్రామాకి తెరలేపింది. పోలీసుల్ని పంపించి కరుణాకర్ రెడ్డి గారిని అడ్డుకుంటారు, అడ్డుకొని కరుణాకర్ రెడ్డి గారు డ్రామాలు వేస్తున్నారు అని అంటారు. మేము ఇప్పుడు గోశాల దగ్గరికే వచ్చాం. నేను ఎంపీ గారు, ఎంపీ గారినేమో అక్కడ ఆపేశారు, మమ్మల్ని లోపలికి పంపించడం లేదు. ప్రభుత్వంలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు సాక్షాత్తు టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారే సవాల్ విసిరారు. లోపల జనసేన టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళేమో రమ్మని నేరుగా కరుణాకర్ రెడ్డి గారికి ఫోన్ చేశారు. మేము వీడికి వచ్చాం, మమ్మల్ని లోపలికి అనుమతించడం లేదు.
అరెస్ట్ చేయలేదనేసి కూడా తెలియజేశారు.
మరి ఎందుకు అక్కడంతా కూడా ఆ నానాయాగి? ఇప్పుడు అక్కడ అంతమంది పోలీసు వాళ్ళు మా స్వగృహం దగ్గర ఉండాల్సినటువంటి అవసరం ఏమున్నది? ఓ మాజీ డిప్యూటీ సీఎం అడ్డుకున్నారు, మాజీ మంత్రి రోజా గారిని అడ్డుకున్నారు, ఎమ్మెల్సీ గారిని అడ్డుకున్నారు, ఎంపీ గారిని అడ్డుకున్నారు. మేము వాళ్ళని డైవర్ట్ చేసి నేను ఎంపీ గారు రాగలిగాము ఇక్కడికి. మేము వాళ్ళని అడుగుతున్నది కూడా ఒకటే, మీరు లోపలుండి కరుణాకర్ రెడ్డి గారికి ఫోన్ చేసిన మాట వాస్తవం, అది రికార్డ్ అయింది, రండి అని, మేము ఎస్కార్ట్ని పంపిస్తామని. రండి, మీరేదో ఇచ్చేటటువంటి ఎస్కార్ట్ని మాకే ఇచ్చి పంపించండి, మీరు కూడా మాతో పాటు రండి, కరుణాకర్ రెడ్డి గారిని ఇక్కడికే తీసుకొద్దాం, మాకే అభ్యంతరం లేదు ఇక్కడికి రావడానికి.
అంటే ఈ సవాళ్ళు ఈ యొక్క మాటల మీద కట్టుబడి ఉన్నారు అనేసి.
సంపూర్ణంగా మేము ఒకే స్టాండ్ మీదే ఉన్నాం. వాళ్లే అంకెలు మారుస్తున్నారు. ఒకళ్ళు 20 అంటారు, ఒకళ్ళు 40 అంటారు, ఒకళ్ళు 60 అంటారు. కరుణాకర్ రెడ్డి గారు తాను చెప్పినటువంటి మాటల మీద కట్టుబడి ఉన్నారు. దాన్ని ప్రూవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
మీడియా. మీడియా. అవును సార్, అవును సార్. ఎంపీ గారు కూడా సార్ పోయిందా వెహికల్ ఇంట్లో? సార్, మన గేట్ దగ్గర కూడా మన చెప్పాడు సార్.